రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం గుర్రంగూడలోని ఏఐసిసి టీపీసీసీ మాజీ ఎమ్మెల్యే, మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కీచనగారి లక్ష్మారెడ్డి గారి ఆదేశాల మేరకు రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ పందుల వెంకట్ గౌరి ఆధ్వర్యంలో ఓట్ చోరీకి వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలనలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది. ఉన్న ఓట్లని తీసేసి లేని ఓట్లని చేర్చే విధంగా వివిధ రాష్ట్రాల నుంచి జనాలని తీసుకొచ్చి ఎక్కడైతే ఎన్నికలు ఉంటాయో అక్కడ దొంగ ఓట్లను చేర్చుతున్నారని ఎద్దేవా చేశారు. కావున ఎన్నికల సంఘం మొత్తం బీజేపీ కనుసన్నల్లో పనిచేస్తుంది. మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని భావించినప్పటికీ 4 నెలల్లోనే 1 కోటి దొంగ ఓట్లను చేర్చిన ఘనత బీజేపీ పార్టీకి దక్కిందని DCC vice president Venkat Goud విమర్శించడం జరిగింది. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఓట్ల దొంగతనం జరిగిందని, లేకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేవారిని అనడం జరిగింది. రాహుల్ గాంధీ పోరాటానికి మద్దతుగా ప్రజలందరూ ఓటు చోరీకి వ్యతిరేకంగా సంతకాల సేకరణ ఉద్యమంలో భాగం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గుర్రంగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గడ్డం లింగారెడ్డి, గుర్రంగూడ కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు పందుల శివగౌడ్, గుర్రంగూడ మహిళా అధ్యక్షురాలు ఐలమ్మ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎరుకల శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు రమేష్ నాయక్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.